వాక్య భాగమును చదువుతూ ఉన్నాను. యోహాను శుభవార్త 5వ అధ్యాయము. ఈ 5వ అధ్యాయము రెండు భాగాలుగా మనము విభజించి చదువుకోవచ్చు. ఒక భాగం ఏమిటంటే 1 నుండి 15 వచనాలు. ఈ భాగంలో బేతెస్ద అనే కోనేరు ఉంటుంది. ఆ కోనేటి దగ్గర యేసు ప్రభువారు 38 సంవత్సరాల నుండి రోగముతో బాధపడుతూ దిక్కు మొక్కు లేక పడి ఉన్న ఒక భయంకరమైన రోగిని స్వస్థపరుస్తాడు. రెండవ భాగం ఏమిటి అంటే 16వ వచనము నుండి 47 వచనాల వరకు యేసు ప్రభువారు అధికారమును స్థాపించే భాగం అంటారు దీన్ని. ఆయన దేవుని కుమారుడుగా అధికారము కలిగి ఉన్నాడు. ఆయన తండ్రి పనులు నెరవేర్చే అధికారము కలిగి ఉన్న దేవుడై ఉన్నాడు. అందుని బట్టి ఇది అధికారమును గూర్చిన భాగము. ఈ భాగమును గూర్చే ఎక్కువ వివాదము కూడా శాస్త్రులు పరిసయ్యులలో ఉంది. అందులో ఒకటి ఏమిటంటే సబ్బాతు నాడు రోగిని స్వస్థపరిచారు. ఆ రోజు విశ్రాంతి దినాన్ని వారు పరిశుద్ధ దినంగా ఆచరించే రోజు సబ్బాతు దినం. ఆ సబ్బాతు దినాన యేసు ప్రభువారు బేతెస్ద కోనేటి దగ్గర ఆ రోగిని స్వస్థపరిస్తే వారు అన్నారు, నీకు దేవుని ఆజ్ఞల విషయంలో నమ్మకం లేదా? ధర్మశాస్త్రాన్ని నువ్వు పాటించవా? ఈరోజు సబ్బాతు దినము, సబ్బాతు దినాన్ని ఎవ్వరూ ఏ పని చేయకూడదు అని ఆయన్ని ఎంతో బాధ పెడతారు. ఎందుకంటే ఒక మనిషి యేసు ప్రభు వారి ద్వారా స్వస్థత పొందాడని. ప్రభు ఏమంటారంటే, దేవుడు తన తండ్రి అని క్లెయిమ్ చేసుకుంటాడు. నేను నా తండ్రి పని మీద వచ్చాను, నేను తండ్రిని ఏకమై ఉన్నాము, నా తండ్రి చిత్తమును నెరవేర్చడానికి వచ్చాను అని దేవుణ్ణి తండ్రిగా పిలుచుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే దేవుణ్ణి తండ్రిగా పిలుచుకుంటూ ఉంటారో వీరు యూదులు దేవదూషణ చేస్తున్నావు, నువ్వు దేవుణ్ణి తండ్రి అంటున్నావు, అలాగ మాట్లాడొచ్చా అని ఆయన మీద మరింత కోపాన్ని పెంచుకుంటూ ఉంటారు.
ఇంకొక విషయం ఏంటంటే, నేను దేవుని కుమారుణ్ణని యోహాను బాప్తిసమిచ్చే యోహాను సాక్ష్యం ఇవ్వలేదా? అలాగే మోషే ధర్మశాస్త్రంలో నా గురించి రాశాడు కదా, ప్రవక్తలు అందరూ చెప్పారు కదా అని ఆ యూదులకి చెప్పినప్పుడు ఆ యూదులు మరింత మండుపడతారు. నువ్వు వడ్లవాని కుమారుడు అయి ఉండి వడ్రంగి పని చేసుకున్న వారి ఇంటిలో నువ్వు పుట్టి నువ్వు దేవుని కుమారుడువు, దేవాది దేవుడువు అని దేవునితో సమానం చేసుకుంటావా అని చెప్పి వారు ఏం చేస్తారంటే యేసు ప్రభువుని వెలిచూపు చూసినట్టు చూసి ఆయన్ని మరింత బాధలకు గురి చేయడానికి పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఈనాడు కూడా యేసు పేరును బట్టి ఈ లోకంలో అన్యులు, దైవ విరోధులు, క్రీస్తు దూషకులు సువార్తను అడ్డుకుంటున్నారు, సువార్తకుల్ని బాధ పెడుతూ ఉన్నారు, సంఘముని హింసిస్తూ ఉన్నారు. ఎన్నో రకాలైన బాధలు, శ్రమలు క్రైస్తవుల మీద, సంఘం మీద తీసుకుని వస్తూ ఉన్నారు. ఆనాడు యేసును యూదులు ఎలాగైతే ఇబ్బంది పెట్టారో, ఈనాడు సాతాను సమూహపు వారు, సాతాను సమాజానికి చెందిన వారు దేవుని పిల్లలను కూడా అలాగే ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. మరి అలాంటి సందర్భంలో యేసు ప్రభు వారికి ఒక విషయాన్ని చెబుతాడు, వినండి. అక్కడ యోహాను సువార్త 5వ అధ్యాయము 25వ వచనము ఏమనుంది? మృతులు దేవుని కుమారుని శబ్దము విని గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినిన వారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నారు. యేసు ప్రభు ఇక్కడ ఒక వాక్యములో చక్కగా వివరించి చెబుతున్న ఈ వాక్యములో మనం విడమర్చి చూసుకుంటే ఆయన ఎంత లోతైన భావాన్ని అక్కడ చెబుతున్నాడో మనకు అర్థమవుతుంది. ఆ విషయం ఏమిటంటే, మృతులు దేవుని కుమారుని శబ్దము విని గడియ వచ్చి ఉన్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురు అంటున్నారు. వాక్యములో మృతులు అని సంబోధించబడుతుంది. మృతులు ఎవరు? మృతులు చచ్చిన వారు. మృతులంటే ఎవరండి? చచ్చిన వారు. చచ్చిన వారు అంటే మృతమైపోయిన వారు దేవుని కుమారుని శబ్దము విని గడియ వచ్చుచున్నది అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారు తన్ను తాను దేవుని కుమారునిగా వారికి ప్రకటించుకున్నారు. నా తండ్రి యొద్ద నుండి నేను వచ్చాను, నరవతారిగా మనుష్య కుమారుడిగా నేను పుట్టాను, నేను దేవుని కుమారుణ్ణి. దేవుని కుమారునైన నేను దేవుని రాజ్యమును గురించి చెబుతూ ఉన్నాను, దేవుని సువార్తను చెబుతూ ఉన్నాను. దేవుని యొక్క ప్రేమ, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క బలాధిక్యమును మీకు ప్రకటిస్తూ ఉన్నాను. ఆ శబ్దము విని, శబ్దం అంటే స్వరం, శబ్దం అంటే ఏంటి? స్వరం. దేవుని కుమారుని స్వరము విను గడియ వచ్చుచున్నది అంటున్నారు. అంటే ఎవరు దేవుని కుమారుని స్వరము వినాలి అంటే మృతమైపోయిన వారు, మృతమైపోయిన వారు. అయ్యా, మృతమైపోయిన వారంటే చచ్చిన వారని చెప్పారు కదా. చచ్చిన వారు దేవుని స్వరమును ఎలాగ వింటారు? చచ్చిన వారు అచేతనంగా పడి ఉంటారు, కదలక మెదలక పడి ఉంటారు, పిలిచినా పలకలేరు, ఏం చేసినా వారు స్పందించలేరు, వారిలో జీవం ఉండదు. అలాంటప్పుడు దేవుని స్వరాన్ని చచ్చిన వారు ఎలాగ వింటారు, మృతులు ఎలాగుంటారు అని మనం అనుకోవచ్చు. ఇక్కడ చూస్తే మృతులనగా పాపములో జీవిస్తూ ఉన్నవారు. మృతులంటే ఏంటండి? పాపములో జీవిస్తూ ఉన్నవారు. మనం అనుకుంటాము శారీరకంగా మృతులంటే ఒక అర్థం ఇచ్చేస్తాం. ఏమిటి అర్థం అంటే, శారీరకంగా చనిపోయిన వాడిని మృతుడు అంటాం, చచ్చిపోయిన వాడు అంటాం. మృతుడు శారీరకంగా చనిపోయిన వాడిని. అయితే మరి దేవుని వాక్యం ఏమంటుందంటే, శారీరకంగా చనిపోవటం వేరు. రెండవ కోణం ఏమిటి? ఆత్మీయంగా ఎవరైతే మరణించారో వారిని పరిశుద్ధ గ్రంథము మృతులు అని సంబోధిస్తుంది. ప్రకటన గ్రంథములో దేవుని వాక్యం ఉంటుంది కదా, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉందా కానీ నీవు మృతుడివే, చచ్చిన స్థితిలో ఉన్నవాడివే. ఓ భోగభాగ్యాలు అనుభవిస్తూ నాకేమిటనుకుంటున్నావు? భవంతుల మీద భవంతులు నిర్మించి నాకు సాటెవరు అనుకుంటున్నావు?
అనేకమైన సంపదలు కూడగొట్టుకుని, అనేకమైన అధికారాలు నీ యొద్ద ఉంచుకొని, అనేక మందికి నువ్వు అగుపరుచుకుంటూ నువ్వేం చేస్తున్నావంటే, నా బ్రతుకుకు ఇంకా తిరిగే లేదు, నా జీవితానికి తిరిగే లేదు, నాకు మించిన వాడు లేడు అని నువ్వు అనుకుంటున్నావు. దేవుని గ్రంథం ఏమంటుందంటే, నువ్వు జీవిస్తున్నావు కానీ నువ్వు మృతుడివి. ఎందుకు మృతుడు? ఎందుకంటే దేవుని సన్నిధి నీ యొద్ద లేకుండా పోయింది. దేవుడు నీ యొద్ద ఉండకుండా, నీతో ఉండకుండా, నీతో సహవాసం చేయకుండా ఆయన దూరమైపోయాడు. అనగా మృతుడు అనగా చనిపోయిన వాడు అనగా ఇక్కడ అర్థం ఏమిటంటే శారీరకముగా కాదు కానీ ఆత్మీయముగా దేవునికి దూరమైపోయిన ప్రతివాడు కూడా మృతుడే. ఆత్మీయంగా దేవునికి దూరమైపోయిన ప్రతివాడు కూడా మృతుడే. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము ఒక మాట చెబుతుంది, మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా, ఏమంటుంది? మీరు చచ్చిన వారై ఉండగా మిమ్మును క్రీస్తులో ఆయన బ్రతికించుకున్నాడు. ఎవరి ద్వారా బ్రతికించుకున్నాడు? క్రీస్తు ద్వారా. అంటే దేవుని దృష్టిలో ప్రతి మానవుడు కూడా అపరాధే. దేవుని దృష్టిలో పాపము చేయు ప్రతివాడు కూడా చచ్చిన వాడే, మృతమైపోయిన వాడే. ఈ మృతమైపోయి చచ్చిన స్థితిలో, ఆత్మీయంగా దూరమైపోయిన స్థితిలో ఉన్న ఈ మానవుడిని మరలా తన సహవాసానికి కుమారుని ద్వారా పిలుచుకున్నాడు దేవుడు. కుమారుని ద్వారా పిలుచుకున్నాడు. ఆ ఫోన్లో అన్నీ ఉన్నాయి, స్క్రీన్ ఉంది, సౌండ్ వచ్చే సిస్టమ్ ఉంది, కెమెరాలు ఉన్నాయి, చాలా యాప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ ఫోను పనిచేయాలంటే వాటితో పాటు దానికి ఉండవలసిన అసలైనది ఉండాలి. అదేమిటి? బ్యాటరీ. ఆ ఫోన్లో ఏముండాలా? బ్యాటరీ ఉండాలి. ఎంత విలువైన ఫోను, ఎంత చక్కని ఫోను, అన్నీ ఉన్న ఫోను, అన్ని పార్ట్లు దానికి ఉన్నాయి, అన్ని పార్ట్లు చక్కగా పనిచేస్తున్న స్థితిలో ఉన్నా సరే ఆ ఫోనులో బ్యాటరీ పెట్టకపోతే, బ్యాటరీ అనేది ఆ ఫోన్లో లేకపోతే ఆ ఫోను చచ్చినట్టే లెక్క. ఆ ఫోను బ్రతుకున్న ఫోన్ కింద లెక్క అండి అది. బ్యాటరీ లేని ఫోన్కి ఎన్నిసార్లు నువ్వు రింగ్ ఇయ్యి, ఏమన్నా సౌండ్ వస్తుందా? బ్యాటరీ లేని ఫోన్తో ఎవరికన్నా ఫోన్ చెయ్యి, కనెక్షన్ కలుస్తుందా? బ్యాటరీ లేని ఫోన్తో ఏమైనా చూడడానికి ట్రై చెయ్యి, ఏదైనా కనపడుతుందా? అంటే ఇప్పుడు దేవుడు మనకి ఒక బ్యాటరీ లాంటి వాడు. మనకి కళ్ళు ఉండొచ్చు, చెవులు ఉండొచ్చు, ముక్కు ఉండొచ్చు, శరీరం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. మనకు ఒక చక్కని జీవితం ఉండొచ్చు, బ్రతుకు ఉండొచ్చు, ఆస్తులు, అంతస్తులు, హోదాలు, అధికారాలు ఎన్నైనా ఉండొచ్చు. అసలైనది దేవుడు లేకపోతే ఆ దేవుడు లేని స్థితే చచ్చిన స్థితి. వారినే ఏమని పిలుస్తున్నామంటే మృతులు అని పిలుస్తున్నాం. ఇప్పుడు ఈ మృతులు ఏం చేయాలట? దేవుని స్వరము వినవలసిన గడియ వచ్చినది. ఈ మృతులు రెండో భాగం ఏంటి? దేవుని స్వరము వినవలసిన గడియ వచ్చింది. ఏమిటా దేవుని స్వరము వినటం? దేవుని స్వరము వినవలసిన గడియ ఇప్పుడే వచ్చింది అంటున్నాడు. ఇప్పుడే వచ్చింది. ఎప్పుడు వచ్చిందట అది? ఇప్పుడే. ఏంటి? సమయం వచ్చేసింది. ఇప్పుడు ఎవరైనా సరే దేవుని వాక్యం విని అది మంచిదని దేవుని సన్నిధికి వస్తే దేవుని కృప వారికి వెంటనే వస్తుంది, వెంటనే వచ్చేస్తుంది. దేవుని మాటలు వినాలి, మన బ్రతుకును సరిదిద్దుకోవాలి, మన బ్రతుకును సరి చేసుకోవాలి. ప్రభువా, నీకు నాకు మధ్య ఉన్న దూరము నేను చెరిపేస్తూ ఉన్నాను, నీకు సమీపిస్తున్నానని మనము దేవుడి వైపుకి, దేవుడి వైపుకి, దేవుడి వైపుకి నడయాడుతూ ఉండాలి. వెళుతూ ఉన్నప్పుడు దేవుడి ప్రేమ మనకు ఎదురొస్తుంది. మృతులు దేవుని కుమారుని శబ్దము విని గడియ వచ్చి ఉన్నది. అంటే సమయం వచ్చి ఉన్నది. సమయము కోసం మాట్లాడుతున్నాడు ఇక్కడ.